మునుగైకొని దంపతులిరువురు శిరమున దాల్చి
పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై మీకు అర్పిస్తున్నాను, మీకు దానం ఇస్తున్నాను.
పంచభూతాల సాక్షిగా చిన్ననాటి నుండి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన నా కన్యాపుత్రికలను నా కన్యామణులను ధర్మ అర్థ కామమోక్షాలకై నీకు అర్పిస్తున్నాను, నీకు దానమిస్తున్నాను.
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని
ఈ దానం వల్ల మాకు బ్రహ్మలోక ప్రాప్తి కలగాలని అర్పిస్తున్నాము.
ఆనాడు ఆకాశరాజు బ్రహ్మదేవుడి కడిగి ధరించిన పాదాలు ఏ పాదమైతే తగిలి రాయి కూడా స్త్రీ రూపంగా మారిందో అలాంటి శక్తివంతమైన పాదాలని ఈ పుణ్య దంపతులు స్వామివారి పాదాలు కడిగి పునీతులైనారు. మనందరికీ కూడా చూసే భాగ్యం కల్పించిన ఈ పుణ్య దంపతులకు స్వామివారి శుభాశీస్సులు అందజే అందజేయగా.
తథాస్తు తథాస్తు తథాస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
మంగళకరమైన మంగళ సూత్రధారణ.
గట్టి మేళము మిన్నంటి మ్రోగంగా టపాసులన్నీ డమడమ పేలంగా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ముత్యాలు తలరాలు జరుగుతున్నాయమ్మ. స్వామివారికి తిలకించి నమస్కారం చేసుకున్నమ్మ. స్వామివారికి ఇరవై ఏడు బంగారు పుష్పాలతో కనక పుష్పాలతో కనకాభిషేకం జరుగుతుందమ్మా. స్వామివారు అందరూ తిలకించి నమస్కారం చేసుకున్నమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అమ్మ. స్వామివారికి నల్ల పూసలు, ముత్యాలు, పగడాలు, కాసుల హారాలు. స్వామివారికి కాసుల కాసుల పేర్లు అంటే చాలా ఇష్టం అంటమ్మా. స్వామివారికి కాసుల పేర్లు, పగడాల హారాలు, స్వామివారికి స్వర్ణ కిరీటము, శంకు, చక్రము, నామము గల రాళ్ళ లాకెట్ గల రాళ్ళ హారాన్ని స్వామివారికి సమర్పిస్తున్నారమ్మా. ఇందాక ఏడు వారాల నగలు పెట్టమని అడిగారు కదమ్మా, అవే ఇవి. తరించండి అమ్మా చూసి.
నాడరా.
కృష్ణ చెండు వేయరా.
పూల చెండు.